Action.
Khaidi number one fifty సినిమాతో మెగాస్టార్ chiranjeevi స్టామినా మళ్లీ ఒకసారి టాలీవుడ్ రుజువైందని అందరికీ తెలిసిందే. కానీ ఖైదీ సినిమా కంటే ముందే మెగాస్టార్ ఒక హిట్ సినిమా చేయాల్సి ఉంది. అయితే కొత్త దర్శకుడని నమ్మక chiranjeevi వదిలేసుకున్న సినిమా akkineni nagarjuna చేసి బ్లాక్ బస్టర్ అనుకున్నాడు. మెగాస్టార్ chiranjeevi ఓ బ్లాక్ బస్టర్ సినిమాని చేజేతులా వదులుకున్నాడు. నేను చేయను అంటూ తన దగ్గరకు వచ్చిన కథని nagarjuna దగ్గరకు పంపించాడు. అలా nagarjuna దగ్గరకు వెళ్లి ఓకే అయ్యి సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా ఏంటో తెలుసా? సోగ్గాడే చిన్ని నాయన. గోస్ట్ క్యారెక్టర్ ఆ సినిమాలో బాగా పేలింది. పైగా ఫన్ కూడా బాగా జనరేట్ అయింది. అదే క్యారెక్టర్ chiranjeevi చేసి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా పేలేది. కానీ ఆ కథని సరిగ్గా జడ్జి చేయలేక కొత్త కుర్రాడు కళ్యాణ్ కృష్ణను నమ్మలేక ఆ సినిమా వదులుకున్నాడు. కట్ చేస్తే nagarjuna ఆ కథ నమ్మి కొత్త కుర్రాడు కళ్యాణ్ కృష్ణకు ఛాన్స్ ఇచ్చాడు. దీంతో nagarjuna తన కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు. దీంతో మెగాస్టార్ chiranjeeviకి రావాల్సిన బ్లాక్ బస్టర్ akkineni nagarjuna ఖాతాలో పడిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.